ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్తో మేము ముందుకైతే వస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఊరిలో బోనాల పండగకి అయితే పోతున్నాం. పోయే ముందు భువనగిరి ఎల్లమ్మ తల్లికి దర్శనం అయితే చేసుకున్నాం. దర్శనం అయిపోయింది. ఇక స్టార్ట్ అయితే అయినాం. మా డాడీ కార్ డ్రైవ్ చేస్తున్నాడు. మంచిగా వెనకాల కూర్చొని రిలాక్స్ అవుతున్నాం. చూడండి అబ్బా, మన పల్లెటూరు మీదకి మన సిటీ అస్సలు రాదు. ఆ గ్రీనరీ ఎంత బాగుంది కదా, పచ్చని చెట్లు. నాకైతే ఫుల్ ఇష్టం అండి ఇట్లుంటే. అసలు ఎంత బాగుంటుందంటే మన సిటీలో అసలు ఒక చెట్టు పెంచడానికైనా మస్తు నానా తిప్పలు అయితే పడుతుర్రు. ఎట్ లాస్ట్ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినామండి. అమ్మమ్మ వాళ్ళ ఇంటి చుట్టూ చెట్లు ఉంటాయి. ఇది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అండి. ఇక చూడ ఎంత బాగుంది కదా. ఇక మా పిల్లలు అయితే మా మామతో మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. రండి ఇక బోనాలు చూద్దాం. ఇంట్లో ఇల్లు చూడండి, ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అండి. ఎంత బాగుంది కదా, చిన్న చిన్న అర్రల్లా ఉంటుంది, ఎంత బాగుంటుంది. నాకైతే ఈ వెదర్లో ఇట్లాంటి ఇల్లులు అయితే మస్తు ఇష్టం. ఇక రండి, మా మా మమ్మ అయితే బోనం చేస్తుంది ఇంట్లో, చూద్దాం పోయి. ఇక మా బోనం అయితే రెడీ అయిపోయింది. మా అమ్మ దీపం పెడుతుంది. మా అమ్మ అత్తమ్మ అందరు కలిసి అయితే బోనాలు రెడీ చేస్తుర్రు. ఇక రెడీ కాగానే కాటమయ్యకు బోనాలు వెళ్తారు. ఇది మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయితే దేవుడు అండి. ఇక మా పాప చూడండి ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తుంది ఈ వెదర్కి. ఆ మంచం మీద, మన మంచాల మీద ఇట్లా ఊగం కదా, అందుకే ఆ మంచాల మీద జర ఊగనీకి వస్తుందని ఒకటే ఎంజాయ్ చేస్తాను, జంపింగ్ చేసినట్టుంది ఆమెకి. ఇక కాటమయ్య బోనాలకైతే యాళ్ళ అయింది. ఇక డప్పులో అయితే వచ్చిరండి. మన ఇక మన సిటీ లాగా ఎవరంతటా ఊరు కదా, ఇలా ప్రతి ఇంటికి డప్పులు పోయి అందరినీ తీసుకొని పోతారు. కచ్చిరికాడ అందరూ ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి అప్పుడు కాటమయ్య గుడికి అయితే పోతారు. ఇక ఇంటి ఆడపిల్లకి బోనం ఎత్తాలని ఇక మా అత్తమ్మ అయితే మా మమ్మీకి బోనం అయితే ఎత్తుతుంది. ఇక మా మరదలకి ఇద్దరు పిల్లల్ని అంటగట్టినాము, మా అక్క కొడుకుని మా పాపని. ఇక ఇంటికి వచ్చేదాకా దాందే బాధ్యత అని చెప్పినాము. చూడుర్రి మా పాపని ఎత్తుకొని కిందికి తంటాలు పడుతుంది అది. ఇక మా అమ్మ అయితే బోనం ఎత్తుకుంది. ఇంకా స్టార్ట్ అవుతాం ఇక కాటమయ్య గుడికి. ఇక చూస్తుండండి, వీడియో అయితే ఎంజాయ్ చేయండి. కొద్దిసేపు నా వాయిస్ మ్యూట్లో పెడతా. ఏటు చూడుర్రి కొండెంగలు ఎన్ని ఉన్నాయి చూడండి. నాకైతే మస్తు భయం అవుతుంది వాటిని చూస్తే. ఇక డప్పులో అయితే ప్రతి ఇంటికి పోయి అందరిని అయితే పిలుస్తారు. అందరు ఒక దగ్గర జమగానికి అయితే రెడీ అవుతుర్రు. ఇక మా మరదలు అయితే వీడియో తీస్తుంటే ఏదో పెళ్లి చూపులకు వీడియో తీస్తున్నట్టు ఫోటోలు తీస్తున్నట్టు మస్తు సిగ్గుపడుతుంది. ఇక అందరం కచ్చేరి కాడ కలుస్తాం చూడండి.
ఎల్లు ఎల్లమ్మ రాయే ఎల్లమ్మో, ఎల్లారి తల్లి రాయే ఎల్లమ్మ, ఎల్లుకో నల్లదాకా ఎల్లమ్మో.
ఇక చూడండి గొర్రెపోతు అయితే రెడీ ఉంది కాటమయ్య దేవునికి బలిగాడానికి. ఇక మా మామ చూడు అది ఉరికొస్తుందని తెలుసు, మీదికైనా కూడా దాంతో పోయి ఆట ఆడుతాడు.
అతను ఎవడనుకుంటున్నారా? ఎవరు? My friend, living legend.
ఇక అందరం కలిసి కాటమయ్య టెంపుల్కి అయితే పోతున్నాం. ఇంకా జర కొంచెం దూరం అండి. ఇక ఉండి వచ్చేసిండు లాస్ట్కి మన కాటమయ్య దేవుడు దర్శనం ఇచ్చేసిండు. ఆ పసుపు కలర్ రాయి ఉంది కదా, అదే మెయిన్ దేవుడు అన్నమాట. ఫస్ట్ చింత చెట్టు కింద ఉండే, ఇంకా అక్కడి నుంచి తీసుకొచ్చి గుడి కట్టి ఇక్కడ పూజలు అయితే చేస్తున్నాము. ఇక అందరు బోనాలు అయితే దించారు. చాలా దూరం నడిచి వచ్చారు. ఇక బోనాలు కింద పెట్టి దీపాలు ముట్టించి దేవునికి అయితే అగరబత్తులు ముట్టిస్తాను, ప్రసాదం సమర్పిస్తారు. ఇక అందరు నిమ్మలమై నిమ్మలమై కూర్చున్నారు అందరూ. జర రెస్ట్ తీసుకుంటాను అనమాట అందరు.
కత్తులు బల్లెము చేతబట్టి దుష్టుల తలలు మలగటి, కత్తులు బల్లెము చేతబట్టి దుష్టుల తలలు మల.
ఇక గొర్రెపోతు అయితే జల్దిచ్చింది. ఇక దీని ప్రకారం ఏంటంటే కాటమయ్య దేవుడు కానీ మన అమ్మవార్లు కానీ శాంతి ఇచ్చినట్టు ఆనందంగా ఉన్నట్టు. ఇక మన తెలంగాణ ప్రకారం అయితే గిది గిట్ల తెలుసుకుంటాం మనం చేసిన దానికి దేవుడు హ్యాపీగా ఉండా లేడా అని. బోనం అయితే ఎక్కించినాం. ఇక ఎవరింటికాలైతే పోతున్నామండి. ఇక దీని తర్వాత మళ్ళా గండి మైసమ్మకు బోనాలు ఎత్తుతారు, దుర్గమ్మకి ఎత్తుతారు, పోచమ్మకి ఎత్తుతారు. ఇక మేమైతే ఇంటికి పోతున్నాం. ఇక మా మేమైతే అలసిపోయినట్టు అయినాం. ఇక మళ్ళీ మన ఇంటికాడ కలుసుకుందాం ఫ్రెండ్స్, బాయ్. ఇంటికి వచ్చినాం. ఇక మా మామ అయితే తిని కోడిని అయితే కట్ చేస్తుండు. ఎమ్మి ఎమ్మి చికెన్. ఇక దాన్ని బూరు వీక్తాండు, అబ్బబ్బబ్బా దాన్ని టార్చర్ చేస్తాడు మా మామ. ఇక తిన్నాం నిమ్మలంగా అయితే బయట చెట్ల కింద అయితే కూర్చున్నాం. ఇక మా మరదలు అయితే ఇక సిగ్గు పడింది లేదమ్మా. ఇక మా మామయ్య చూడరు, ఇక మా అమ్మమ్మ, ఇక మా అత్తమ్మ అయితే మా అందరికి పెట్టినాక ఆమె నిమ్మలంగా తింటుంది. ఇక మా మామ చూడరు, మా అత్తమ్మ సతాయినికైతే దగ్గరికైతే వస్తాడు. ఇక అలా కామెడీ చూడరు.
బొక్కొట్టి చూడే. అయ్యా.
అలా పెడితే.
నేను పేరు తింటాము.
ఇక ఈ వీడియో అయితే గ్రీనరీతో నేను చేద్దాం అనుకుంటాను. ఫస్ట్ ఈ చెట్టు చూపిస్తా చూడు. ఇక ఇదైతే బీరకాయ చెట్టు. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి మొత్తం తీగ అయితే వారింది పైదాకా. ఈ వీడియో చూసినాక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలానే షేర్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇక ఏడికి పోయినా మా ఆడోళ్ళకైతే ఫోటోషూట్ కంపల్సరీ. సో ఇది నా photoshoot video. Please subscribe our channel.